నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రపంచవ్యాప్తంగా corona మరొక్కసారి కొరలు చాచింది. భారతదేశంలో కూడా corona కేసులు నమోదవుతున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో కూడా corona కేసు నమోదైంది. corona డేంజర్ బెల్స్ మొదలయ్యాయి. కూకట్పల్లిలో ఒక వైద్యుడికి corona వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా corona కేసులు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కరోనా డేంజర్ బెల్స్ నేపథ్యంలో ప్రజలందరినీ కూడా ప్రభుత్వాలు అప్రమత్తం చేస్తున్నాయి. అయితే గత 2 టైప్స్ వచ్చిన వేరియంట్ కంటే ఇది అంత భయపడాల్సిన వేరియంట్ కాదు అని చెప్తూనే ఉన్నా, సింగపూరు, చైనా లాంటి దేశాలలో corona ప్రభావంతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు అంటూ కూడా నేషనల్ మీడియాతో పాటు చాలా మీడియా ఛానల్స్ లో కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి దాకా చాలా ఊపిరి పీల్చుకున్న తెలంగాణ ప్రజలు ఇంకా corona రాలేదు అనుకున్న వాళ్ళకు కూకట్పల్లిలో ఒక వైద్యుడికి corona రావడంతో ఆ వైద్యుడి దగ్గర ఈ మధ్య కాలంలో రీసెంట్ గా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళంతా కూడా భయాందోళనకు గురవుతున్నట్టుగా తెలుస్తున్నారు. అయితే ఇక్కడ భయపడాల్సిన అవసరం ఎంతైతే ఉందో అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు భయపడాలి అని అంటే మనం బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోకుండా లేదా చేతులు కడుక్కోకుండా ఏదైనా తినడం, ఇలాంటి కొన్ని సందర్భాలు కేర్స్ తీసుకుంటే corona గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. అండ్ జనం సమూహం ఎక్కువగా ఉండే ప్లేసెస్ ని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు ధరించడం తప్పనిసరిగా ఉండాలి. వయసులో పెద్దవాళ్ళను, చిన్నపిల్లల్ని బయట తిప్పకుండా ఉంటే బెటర్. ఇలాంటివన్నీ కూడా corona మొదటి వేరియంట్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నా ఇప్పుడు తెలంగాణలో ప్రజలు మరొక్కసారి వీటిని పాటించాల్సిన సమయం ఆసనమైంది. వేడిగా ఉన్నవి మాత్రమే తినడము, అలాగే చల్లగా ఉన్న వాటికి కొంచెం దూరంగా ఉండడం, ఎవరికైనా ఫ్లూ కానీ జ్వరం లాంటివి కానీ వస్తే భయపడకుండా డాక్టర్ పర్యవేక్షణలో మందులను తీసుకుంటూ తగినంత కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ పాటించడం. ఎందుకంటే జలుబు జ్వరం ఉన్నంత మాత్రాన అది corona అయిపోతుంది అని కాదు, ఇవి అంటు రోగాలతో సమానం. జ్వరం ఉన్న వాళ్ళ దగ్గర దగ్గరగా మనం ఉంటే మనకు జ్వరం వస్తుంది. ఇంట్లో ఒకరికి జలుబు చేసిందంటే మొత్తం జలుబు వస్తుంది. ఈ ఫ్లూ లక్షణాలు అలా ఉంటాయి కాబట్టి ఇలాంటి టైంలో కొంత కేర్ తీసుకొని ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో కరోనా కేసు నమోదైంది కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్లో దీనికి సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. గుంపు గుంపుగా ఉన్న ప్లేసుల్లో కంపల్సరీ మాస్క్ పెట్టండి, శానిటైజర్ని మీ వెంటే ఉంచుకోండి. అలాగే ఇంటి నుంచే వేడి చేసి చల్లార్చిన వాటర్ని తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. ఒక పక్క నుంచి ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఇంటి నుంచి తీసుకెళ్లిన వాటర్ శ్రేయస్కరంగా ఉంటాయి. తాజా పండ్లను తినడం, వేడివేడి గా వండినవి మాత్రమే తినడం వల్ల కొంత మనకు మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ప్రతిదీ తర్వాత తప్పు జరిగిపోయినాక ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం కంటే మనం ముందు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, కొన్ని ఛానల్స్ టీఆర్పీ రేటింగ్ కోసం మళ్ళీ లాక్డౌన్ వస్తుందా, కరోనాతో మృతుల సంఖ్య పెరిగిపోతున్నాయి, ఇలాంటివన్నీ ఇస్తున్నాయి. బట్ అవన్నీ అబద్ధాలు, మీరంతా భయపడాల్సిన అవసరం లేదు. లాక్డౌన్ అనేది తప్పనిసరి పరిస్థితి అయితే వస్తుంది తప్ప చిన్న చిన్న వాటికి ఈ వేరియంట్లో లాక్డౌన్ వస్తుంది అని కూడా పెద్దగా ఊహించుకొని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కరోనా టీకాలు కూడా తీసుకొని ఉన్నాము. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశమైనా ప్రపంచ దేశాలతో పోలిస్తే చాలా తక్కువ మరణాలు భారతదేశంలో సంభవించాయి. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాలు, ఆ నిర్ణయాల్లో భాగమే అప్పటి లాక్డౌన్. కాబట్టి మొదటి వేరియంట్లో లాక్డౌన్ పెట్టారు కదా అని చెప్పేసి ప్రతిసారి లాక్డౌన్ పెడతారు, ఎలా అని భయపడి ఆ భయంతో ఇంకో స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ రెండో విషయము, ప్రాణాలు పోవడానికి సంబంధించి ప్రతి జబ్బు కూడా ముదిరితే ప్రాణం పోతుంది. అది హద్దులో ఉండి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏం కాదు. corona విషయంలో కూడా అంతే, కొన్ని ఛానల్స్ టీఆర్పీ రేటింగ్ కోసం మాత్రమే అలా చూపిస్తున్నాయి కాబట్టి మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇటు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రితో పాటు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు, అధికారులు కూడా ఈ కొత్తగా వచ్చిన corona వేరియంట్కి సంబంధించి చికిత్సా విధానాలు, మనం పాటించాల్సిన నియమాలు అన్నింటినీ కూడా క్లియర్ కట్గా తెలియజేస్తున్నారు. కాబట్టి భయపడడం కంటే బాధ్యతాయుతంగా ఉండి తెలంగాణలో కరోనాను తరిమికొట్టి, తెలంగాణనే కాదు భారతదేశం నుంచి కరోనాను తరిమి కొడదాం. సింగపూర్, చైనా లాగా మరణాలు సంభవించకుండా ఉండేందుకు మన వంతు పాత్రను పోషిద్దాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలు వైరల్గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటికి తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.